హాయ్ అండి. ఎప్పుడు స్కూల్లో పిల్లలే ఆడుకుంటూ ఉండేది మనం చూస్తూ ఉంటాము. కానీ ఈ పేరెంట్స్ మీటింగ్లో పేరెంట్స్ చేత ఖచ్చితంగా ఆడించాలి అని చెప్పేసి చెప్పారంట. అందుకోసం ఇక్కడ స్కూల్లో అయితే పేరెంట్స్ మీటింగ్ అయితే పెట్టేసి, మీటింగ్ అయిపోయిన తర్వాత ఇలా చైర్స్ గేమ్ అయితే మ్యూజిక్ మ్యూజికల్ చైర్స్ గేమ్ అయితే పెట్టారండి. అసలు అందరూ ఎంత చిన్నపిల్లల్లాగా మారిపోయి ఆడారో. అంటే ఎప్పుడో చిన్నప్పుడు మనం ఆడుకున్నవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి మనకు. పెళ్ళయ్యి పిల్లలు పుట్టేసిన తర్వాత ఆటలు అనేది ఆడాడతాం చెప్పండి. ఇంకా ఈ సందర్భంగా అందరూ చిన్నపిల్లలాగా మారిపోయి ఈ ఆట ఆడడం అనేది అందరికి కూడా చాలా ఆనందాన్ని కలిగించిందండి. చూసే వాళ్ళకి కానివ్వండి, అలాగే ఆడే వాళ్ళకి కానివ్వండి. అంటే ఎప్పుడు మనం పిల్లలు ఆడుకుంటూ ఉంటే చూడటమే తప్ప పెద్దవాళ్ళు ఆడుకునేది చూడటం అనేది చాలా తక్కువ కదా. సో అందుకనేసి ఈ గేమ్ అయితే చాలా బాగుంటుందండి. అసలుకి మనందరికీ తెలిసిందే కదా. ఇలా ఫైనల్గా అందరూ ఆడుకుంటూ ఆడుకుంటూ ఒక్కరే విన్ అవుతారు. ఎవరవుతారా ఎవరవుతారా అని ఆ చూసే వాళ్ళలో ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అలాగే ఆడే వాళ్ళల్లో కూడా నేనే గెలవాలి నేనే గెలవాలి అన్న తపన అందరిలోనూ ఉంటుంది. కానీ ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉండాలి కాబట్టి ఫైనల్గా ఇలా చైర్స్ గేము పెట్టేసినప్పుడు అసలు చుట్టుపక్కల ఎవరున్నారు ఏంటి అనేది కూడా లేకుండా ఓన్లీ ఆ ఫోకస్ మొత్తం ఆ చైర్స్ మీదే ఉండడం. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మనకు ఎవరు వెళ్ళిపోతారా అనేసి చూస్తూ ఇలా ఉంటాం అనమాట. ఇలా ఆడే ఈ ప్రక్రియలో ఒక్కొక్కసారి పడుతూ ఉంటాము. అలాగే పక్క వాళ్ళు కూడా కొద్దిగా సపోర్ట్ అనేది చేస్తూ ఉంటారులేండి. అలాగే జరిగింది ఇక్కడ కూడాను. ఇక ఫస్ట్ అయితే ఆటల ఆట స్టార్టింగ్లోనే ఒక చైర్ కూడా విరిగిపోయిందండి. అంటే అందరూ ఇలా తిరుగుతూ కూర్చోవడంలో చైర్ అయితే విరిగిపోయింది, అది వేరే విషయం. సో చూసేవారు కదా అందరూ ఎలా దాన్ని ఫోకస్ చేసి ఆడుతున్నారో, పరిగెత్తు పరిగెత్తుతూ అస్సలకి ఎక్కడా కూడా కాంప్రమైజ్ అనేది కాకుండా పోటా పోటీల మీద ఆట అయితే జరుగుతూ ఉంటుందండి. ఈ గేమ్ అనేది ఇలాగా పేరెంట్స్కి మీటింగ్ పెట్టేసి గేమ్ పెట్టడం అనేది నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజు. లేడీస్ గేమ్ అంటే ఇలా చైర్స్ గేమ్ పెట్టారు. అలాగే జెంట్స్ గేమ్ అంటే మనకి తాడు అటు ఇటు సమానంగా ఉండి లాగుతారు కదా, ఆ గేమ్ అయితే పెట్టారండి. ఆ గేమ్ కూడా చాలా బాగుంటుంది. అటుపక్క ఇటుపక్క సేమ్, ఇటుపక్క ఒక పది మంది అనుకోండి, అటుపక్క ఒక పది మంది, ఒక పెద్ద తాడు అయితే పెట్టేసి మధ్యలోనే అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు లాగాలని కదా. ఆ ఆట కూడా చాలా బాగుంటుంది. ఆ ఆట అయితే పెట్టేశారు వాళ్ళకి.
ఇలా లేడీస్కి అయితే ఈ ఆట పెట్టారండి. చాలామంది ఫస్ట్ ఫస్ట్లో ఆహా మేము ఆడలేము మేము ఆడలేము అని చెప్పేసి వెళ్ళిన వాళ్ళే ఫైనల్గా ఒకసారి ఏం పర్లేదు ఊరికే రండి, అవుట్ అయిపోయిన తర్వాత సంగతి, పార్టిసిపేట్ చేయండి అని చెప్పగానే అందరూ పాల్గొన్నారు పేరెంట్స్ చాలా వరకు. సో ఇలా అప్పుడప్పుడు ఇలా మీటింగ్లు అని చెప్పేసి పెడుతూ ఇలా ఆటలు పెట్టడం అనేది పేరెంట్స్కి కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటి అనేది తెలుసుకొని అన్నీ ప్రోగ్రెస్ రిపోర్ట్లు అన్నీ ఇచ్చేసిన తర్వాత ఫైనల్గా ఈ గేమ్ అయితే పెట్టారనమాట. ఇక ఈ గేమ్లో పార్టిసిపేట్ చేసినందుకు గిఫ్ట్లు కూడా ఇచ్చారండి. ఫస్ట్ సెకండ్ థర్డ్ అని చెప్పేసి గిఫ్ట్ గిఫ్ట్లు కూడా ఇచ్చారు. ఇంకా అన్ని స్కూళ్ళల్లోనూ ఇలా మీటింగ్లు అయితే జరిగిందండి. వీడియో చేసి చాలా రోజులైంది కానీ అప్లోడ్ చేయడం కుదరక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను, కానీ ఇది చాలా రోజులైంది. ఇలా పేరెంట్స్ మీటింగ్లో ఖచ్చితంగా పేరెంట్స్తో ఆడించమన్నారు అని చెప్పేసి మీరు పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి టీచర్స్ చెప్పారనమాట. సో వాళ్ళ మాటకి విలువిచ్చి అందరూ ఈ గేమ్లో పాల్గొనడం జరిగింది. అంత ఆసక్తిగా ఆడారు కూడా ఆట కూడా. ఇంకా ఫైనల్గా టూ చైర్స్ అయితే మిగిలాయి. ఇక ముగ్గురే అయితే ఉన్నారండి. లాస్ట్ ఎవరు గెలిచారు అనే క్లిప్ అయితే మిస్ అయింది, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇలాగా ఈ చైర్ గేమ్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోయండి. పక్క వాళ్ళు ఆడుకుంటుంటే అబ్బా ఈ టైంలో నేనుంటే బాగుండు కదబ్బా నేనుంటే బాగుండు కదా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అవుట్ ఒకసారి అవుట్ అయిన తర్వాత ఇంకేం చేయలేం కాబట్టి ఇంకా అది మనం వదిలేయాల్సిందే. సో ఈ విధంగా ఈ లైను అనేది క్రాస్ చేసి యువతలకు వచ్చేస్తూ ఉంటారండి. అంటే గెలవాలనే తపనలో రూల్స్ కూడా మర్చిపోతూ ఉంటారు ఒక్కొక్కసారి. సో ఈ విధంగా ఫైనల్గా ఇక్కడ చైర్ గేమ్ అయితే చాలా హ్యాపీగా ఆడేసి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ హ్యాపీగా ఆడుకొనేసి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ తీసుకొని చాలా హ్యాపీగా అయితే మళ్ళీ ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోయామండి.